Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా రేపటి నుండి 11 గంటల నుండి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసింది. ఈ రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఏ రైతులకు అనేది కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ బ్యాంకులకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. అలాగే అర్హుల జాబితాను కూడా ఎలా పరిగణిస్తారంటే ఎవరైతే రైతులు 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీరు 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినట్లయితే మీ ఖాతాలో 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేయించుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలో 2000 రూపాయలు అనేది కూడా వెంటనే కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.